మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, మొన్న సజ్జల నిన్న బొత్స జగన్మోహన్ రెడ్డిని ఆయన కోటరీ సభ్యులే ఇరుకుని పెడుతున్నారా, అడ్డంగా బుక్ చేస్తున్నారా అంటే అవునని చెప్పుకోవాలి. ఎందుకంటే గత కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలన్నింటినీ చూసినట్లయితే నిజంగానే జగన్మోహన్ రెడ్డి వాళ్ళని అలా తయారు చేస్తున్నారా, లేకపోతే వాళ్లే జగన్మోహన్ రెడ్డి విషయంలో ఆయన వ్యవహరిస్తున్న తీరుతోని విసుగు చెంది ఈ రోజున పూర్తి స్థాయిలో ఆయనకి ఎగనెస్ట్గా బిహేవ్ చేస్తున్నారా అంటే అది మనం క్యాలిక్యులేట్ చేసి చెప్పలేము. కానీ కానీ అటు సజ్జల లాంటి వాళ్ళు, ఆఖరికి ఎంతో పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఉన్న బొత్స లాంటి వాళ్ళు, వాళ్ళు మాట్లాడుతున్న మాటలు కానీ వాళ్ళు డెలివరీ చేస్తున్న కొన్ని అంశాలు కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డిని నిజంగానే ఇరకాటంలో పడేస్తున్నాయి. అసలు ఆయన వాటి నుంచి ఎలా బయటపడాలా అని తప్పించుకోలేని ఒక సందిగ్ధ అవస్థ ఎదురవుతూ ఉంది ఇలాంటి వాళ్ళ కారణంగా. అయితే అసలు వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి మంచి చేస్తున్నారా లేకపోతే చెడు చేస్తున్నారా అనేది కూడా ఇక్కడ అర్థం కానిది ఒక సీరియస్ ప్రశ్న అనమాట. కొన్ని అంశాలను మనం గమనించినట్లయితే గత కొన్ని రోజులుగా ముందుగా ముందుగా మనం సజ్జల విషయాన్ని తీసుకుందాం. sajjala ramakrishna reddy జగన్మోహన్ రెడ్డికి దగ్గర బంధువు కూడా, ఆయన భార్య భారతిరెడ్డికి. సో అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి తన పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా ఆయన పార్టీతో అసోసియేట్ అయ్యాడు. జగన్మోహన్ స్టార్టింగ్లో ఆయన జగన్మోహన్ రెడ్డి సొంత మీడియాలో సీనియర్ పొజిషన్లో ఉండేవాళ్ళు, ఎందుకంటే ఆయన జర్నలిస్ట్ కెరీర్ కాబట్టి అయింది. అక్కడి నుంచి కొన్ని బిజినెస్లు కూడా ఉండేవి. అక్కడి నుంచి చూసినట్లయితే అప్పుడు సాయిరెడ్డి లాంటి వాళ్ళు పార్టీలో చాలా డామినేటింగ్గా ఉండేవాళ్ళు, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి జైలు నుంచి బయటకు వచ్చిన దగ్గర నుంచి. సో సజ్జలాకు సాయిరెడ్డికి మధ్య అనేక సార్లు ఒక ఆధిపత్య పోరు, ఈగో క్లాషెస్ ఉంటూ ఉండేవి లోటస్ పాండ్ వేదికగా. ఇక అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడంలో పీకే లాంటి వాళ్ళని ఒప్పించడం, ఇలాంటి ఇష్యూస్తోని సాయిరెడ్డి చాలా దగ్గర అయ్యారు. అటు బీజేపీతో లైజనింగ్ చేయడం కానీ ఇలాంటి అంశాలతో. ఈ క్రమంలోనే వన్ ఫిఫ్టీ వన్ సీట్లతో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యారు. సాయిరెడ్డి లాంటి ఒక వ్యక్తి అక్కడ ఉంటే జగన్మోహన్ రెడ్డిని ఎవరూ కదిలించలేరు. జగన్మోహన్ రెడ్డి కోటరీలోకి వెళ్ళడం, జగన్మోహన్ రెడ్డిని అందుకోవడం వీళ్ళందరికీ కష్టమే. అందుకే చాలా సక్సెస్ఫుల్గా సాయిరెడ్డి అనే ఒక వ్యక్తిని జగన్మోహన్ రెడ్డికి దూరం చేసే ప్రయత్నం జరిగింది, అది కూడా సజ్జల లాంటి వాళ్ళ రూపంలో. సో అటు భారతీరెడ్డి కూడా అందులో ఇనిషియేషన్ ఉంది, అది ఎవరూ కాదనలేని వాస్తవం. అలా ఆయనకు ఉత్తరాంధ్ర బాధ్యతలు అప్పగిస్తే అదే సమయంలో sajjala ramakrishna reddy జగన్మోహన్ రెడ్డి మీడియా సలహాదారుగా నియమితులయ్యారు. ఇక అప్పటి నుంచి మొత్తం తానే సర్వ సైన్యాధ్యక్షుడిగా ఆ పార్టీని ప్రభుత్వాన్ని నడిపించేవాళ్ళు ఆయన. పేరుకి మాత్రం అనేక మంది మంత్రులు ఉంటారు, వాళ్ళ శాఖలు ఏంటో కూడా వాళ్ళకి సరిగ్గా గుర్తుండదు, అవగాహన ఉండదు చాలా మందికి. కానీ అవన్నీ కూడా ఈయనే లీడ్ చేస్తున్నట్టు బయటికి బిల్డప్ ఉండేది సజ్జల లాంటి వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి అనేక సందర్భాల్లో ఆయన కలవడానికి ఒక మంత్రులు, ఎమ్మెల్యేలు అలా వస్తే వాళ్ళతో అది ఎంత సీరియస్ ఇష్యూ అయినా సరే ఆయన ఒక ఫైవ్ మినిట్స్ జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ ఇప్పిస్తే వెళ్ళిపోతుండేది. కానీ ఎగైనా అది తన దగ్గరగా వస్తుంది కాబట్టి సజ్జలానే ఎన్నో ఇష్యూలకి తానే పరిష్కారం చూపిస్తానంటూ హడావుడి చేసేవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ మనం విద్యాశాఖ మంత్రిగా last two years Botsa Satyanarayana ఉన్నారు. ఉపాధ్యాయులతో వాళ్ళు ధర్నా అంటే చర్చలు జరిపినా, విద్యార్థులకు సంబంధించిన ఏ ఇష్యూ అయినా రివ్యూలు పెడుతున్న దగ్గర నుంచి వాళ్ళతో డిస్కషన్స్ వరకు అన్నింటిలో sajjala ramakrishna reddy ఉండేవాళ్ళు. అలాంటప్పుడు బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళు మంత్రిగా ఉండి కూడా ఏం ఉపయోగం ఉండేది కాదు. అందుకనే ఆయన అటు ప్రత్యర్థులు కూడా, రాజకీయ ప్రత్యర్థులు కూడా, టీడీపీ లాంటి పార్టీలు కూడా సకల శాఖ మంత్రిని పిలిచేవాళ్ళు. ఈయన మొత్తం ప్రభుత్వాన్ని నడిపిస్తే ప్యారలల్గా జగన్మోహన్ రెడ్డికి అనుబంధంగా ఆయన కొడుకు భార్గవ్ రెడ్డి సోషల్ మీడియా మొత్తాన్ని కూడా టేక్ ఓవర్ చేసేవాళ్ళు. అలా ఒక రాజ్యాంగాన్ని నడిపించారు, ప్యారలల్ రాజ్యాంగాన్ని sajjala ramakrishna reddy. ఇక ఇప్పుడు పార్టీ నుంచి ఎన్నికలకు ముందు టికెట్ రాని వాళ్ళు కానీ, ఎన్నికల తర్వాత ఓడిపోయిన వాళ్ళు కానీ, అదేవిధంగా ఆ పార్టీ నుంచి వాంటెడ్లీ బయటకు వచ్చి పక్క పార్టీలోకి వెళ్ళిన వాళ్ళు కానీ, ఎవరైనా జగన్మోహన్ రెడ్డితో ఉన్న అసంతృప్తులు కానీ, ప్రతి ఒక్కరు కూడా బయటికి ఇప్పుడు మనం చెప్పుకున్న వీళ్ళంతా ఇలాంటి కేటగిరీకి చెందిన ప్రతి ఒక్క నేత sajjala ramakrishna reddy వైపు వేళ్లు చూపించి పార్టీ నుంచి వెళ్ళిన వాళ్ళే. ఒక బాలినేని దగ్గర నుంచి ఒక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వరకు, ఒక ఉండవల్లి శ్రీదేవి దగ్గర నుంచి ఒక ఆనం రామనారాయణ రెడ్డి దగ్గర వరకు, ఇలా అందరూ కూడా sajjala ramakrishna reddy కారణంగానే జగన్మోహన్ రెడ్డి భ్రష్టు పట్టిపోయాడని చెప్పి కూడా విమర్శలు చేసిన సందర్భాలు ఉన్నాయి వీళ్ళల్లో చాలా మంది. అలా అందరి వేళ్ళు కూడా సజ్జల వైపే చూపించాయి. సో ఈ ఫలితం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి చేసుకున్న స్వయంకృతాపరాధాలు కావచ్చు, ఆయన అరాచక పాలన కావచ్చు, మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పదకొండు సీట్లకే పరిమితమైంది. సో అప్పుడైనా సరే sajjala ramakrishna reddyని పక్కన పెడతారని అంతా అనుకున్నప్పటికీ బట్ పక్కన పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి. ఆయనే ఈరోజు మళ్ళా సలహాదారుగా మళ్ళా జగన్మోహన్ రెడ్డి దగ్గర అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయంలో చాలా మందికి అసంతృప్తి ఉంది. కానీ చాలా మందికి గతంలో మనం చూస్తే సీఎంలు చాలా మందికి వ్యూహకర్తలు ఉంటారు, స్ట్రాటజిస్టులు, సలహాదారులు ఉంటారు. కానీ వాళ్ళు ఎవరు కూడా బయటికి ఎక్స్పోజ్ కారు. లైక్ పరకాల ప్రభాకర్ లాంటి వాళ్ళు ఒకటి అరా సందర్భాల్లో తప్ప చంద్రబాబు నాయుడుకి అప్పుడు ఆయన సలహాదారుగా ఉన్నప్పటికీ ఎప్పుడు బయటకు వచ్చి అన్ని సందర్భాల్లో మాట్లాడిన ఇష్యూ లేదు. ఒక ఓటు నోట్ లాంటి ఇష్యూ అప్పుడు మాత్రమే ఆయన మీడియా ముందుకు రావడం జరిగింది. సో అలా సజ్జల మీద ఎన్ని విమర్శలు వచ్చినా జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆయన తీసి పక్కన పెట్టలేకపోతా ఉన్నారన్న విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో ఎందుకంటే ఒక సీనియర్ జర్నలిస్ట్ అయి ఉండి కొన్ని అంశాల మీద ఆయనకు ఒక ఎక్స్పోజర్ ఉండాల్సి ఉంటుంది, ఒక అవగాహన ఉండాలి పూర్తి స్థాయిలో. పార్టీ అధినేత ఏ స్టాండ్ తీసుకున్నారు, దాన్ని ఎలా మనం పార్టీ క్యాడర్లోకి జనంలోకి తీసుకువెళ్ళాలనేది ఆ సలహాదారు పదవిలో ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ బాధ్యత ఉంటుంది. కానీ ఇక్కడ sajjala ramakrishna reddy గత కొన్ని రోజులుగా మాట్లాడుతున్న మాటలు చూసినట్లయితే మనం మనం కూడా అయోమయంలో పడతాం, కొంచెం అవగాహన ఉన్న వాళ్ళని కూడా అయోమయంలో పడతాం. ఇక్కడ మనం చూసినట్లయితే sajjala ramakrishna reddy ముందుగా ఒక ఇష్యూలో జగన్మోహన్ రెడ్డికి జనమే ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. సో పదకొండు సీట్లకే పరిమితం చేశారు. పన్ పదిహేడు పంతొమ్మిది సీట్లు ఉంటేనే ఆయనకు పంతొమ్మిది సీట్లు ఉంటే ఈరోజు ప్రతిపక్ష నేత హోదా వచ్చి ఉండేది. సో ఆయన అనేక రకాలుగా దీని మీద అటు కోర్టులకు వెళ్ళారు, ఇటు టీడీపీని విమర్శిస్తూ ఉన్నారు, అసెంబ్లీకి గైరు హాజరయ్యారు, నాకు మైక్ ఇవ్వరంటారు, హో ప్రతిపక్ష నేత హోదా ఇవ్వరంటారు, ఇలా అనేక రకాల విమర్శలు వన్ అండ్ హాఫ్ ఇయర్గా ఆయన అసెంబ్లీకి వెళ్తలేదు. ఈ అంశం మీద చాలా వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి మీద వస్తూ ఉంది. మిగతా ఎన్ని అంశాలు జగన్మోహన్ రెడ్డి ఎన్ని తప్పులు చేసినా వాటన్నిటికంటే ఆయన అసెంబ్లీకి గైర్హాజరవుతున్న అంశమే చాలా పెద్దగా కౌంట్ డౌన్ అవుతూ ఉంది. ఇలాంటి క్రమంలో సో జగన్మోహన్ రెడ్డి గారి స్పీకర్ నుంచి టీడీపీ నేతల నుంచి సవాళ్ళు వస్తున్నాయి కాబట్టి సజ్జల స్పందించాడు. ఈయన అసలు చట్టసభల్లోకి ఇప్పుడు దాకా రిప్రజెంట్ చేయలే, ప్రత్యక్ష ఎన్నికలను అసలు ఫేస్ చేయలే, ఈయన కనీసం ఎమ్మెల్సీగా కూడా పనిచేయలే. అలాంటి sajjala ramakrishna reddy దమ్ముంటే ప్రతిపక్ష నేత హోదా ఇవ్వండి, అప్పుడు చూసుకుంటాం మేము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేత హోదా ఇస్తే మీ సంగతి చెప్తాడని చెప్పి ఒక సవాల్ చేశారు మొన్న. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి అసలు అసెంబ్లీకి రాను అనే దానికి ఒక సాలిడ్ రీజన్ చెప్పలేదు, ఒక జస్టిఫికేషన్ కూడా లేదు. అలాంటి సమయంలో ఈయన దమ్ముందా అని సవాల్ చేసిన తర్వాత ఫస్ట్ చంద్రబాబు నాయుడు రియాక్ట్ అయ్యారు దీని మీద. జనమే మ్యాండేట్ ఇవ్వనప్పుడు మేము ఎందుకు ఇస్తాం ప్రతిపక్ష హోదా అని చెప్పి ఆయన అన్నారు. స్పీకర్ కూడా రూలింగ్ ఇచ్చారు ఇదే అంశం మీద. ఇంకోవైపు చూస్తే జగన్మోహన్ రెడ్డి మీద అసలు వేట్ వేసే అంశాన్ని మేము పరిశీలిస్తున్నామంటూ రఘురామ్ ఇంకో బాంబు పేల్చారు. సో ఇవన్నీ sajjala ramakrishna reddy లాంటి వాళ్ళు ఛాలెంజ్ చేసిన తర్వాత ఈ అంశాలన్నీ తెర మీదకి వచ్చాయి. అంటే జగన్మోహన్ రెడ్డిని సూపులో పడేశారు ఆయన. సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన్ని కార్నర్ చేయడం జరిగింది, సీరియస్ కూడా అయ్యారు. అది మర్చిపోకముందే అమరావతి మీద కూడా ఆయన మాట్లాడారు. ఒక వేటు న్యూస్ పెట్టిన కాంక్లేవ్లో పాల్గొని ఆయన కొంత మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ కొన్ని కామెంట్స్ అమరావతి విషయంలో జగన్మోహన్ రెడ్డి తీరు మార్చుకోబోతున్నారు. సో అమరావతి రాజధానిగా ఉండాలని మేము అనుకుంటున్నాం, గుంటూరు విజయవాడ మధ్య జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే అక్కడే రాజధానిని డెవలప్ చేస్తారంటూ డైరెక్ట్ స్టేట్మెంట్, డైరెక్ట్గా అమరావతిని మేము ప్రమోట్ చేయబోతున్నాం, అమరావతికే మా మద్దతు అంటూ కూడా ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో అమరావతిని ఎలా తొక్కేశారు అధపాతాళానికి, ఎలా రైతులు నిరసనలు అడ్డుకున్నారు, వాళ్ళ అనేక రకాలుగా వాళ్ళ మానసిక సమస్యల దగ్గర నుంచి కొంతమంది చనిపోవడానికి ఎలా కారణమయ్యారు, వాళ్ళ మీద ఎన్ని కేసులు పడ్డాయి, ఇదంతా చరిత్ర, ఎవ్వరూ చెరపలేని చరిత్ర. ఐదేళ్లు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అరాచకాన్ని తట్టుకొని కూడా పోరాటం చేసింది, అది ఇంకో పెద్ద చరిత్ర. సో అలాంటి ఆయన హఠాత్తుగా తమ మనసు మార్చుకున్న విధంగా అది ఒక సెన్సిటివ్ నిర్ణయం. అది యాక్చువల్గా పార్టీ అధినేత తీసుకోవాలి, party has to take the decision. కానీ ఇక్కడ sajjala ramakrishna reddy తన సొంత బుర్రతోని సొంత తెలివితేటలతోని అమరావతికి మొత్తాన్ని ప్రకటించేశారు. ఇది జగన్మోహన్ రెడ్డి మెడకు చుట్టుకుంది ఈ అంశం. మిగతా నేతలంతా వచ్చి ఇంత సెన్సిటివ్ ఇష్యూలో మీ దగ్గర నుంచి ఒక స్టేట్మెంట్ వస్తే అధికారికంగా మేము దాన్ని జనంలోకి తీసుకెళ్తామని చెప్పేసి వాళ్ళందరూ సజ్జల మీద రివర్స్ కావడం జరిగింది. అప్పుడు నువ్వా ప్రధాన పార్టీని అధినేతవి నేనా అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి ఆయన మీద సీరియస్ అయ్యారు. సజ్జలను అసలు పార్టీని సస్పెండ్ చేద్దాం అన్నంతగా జగన్మోహన్ రెడ్డి సీరియస్ అయినట్టు కూడా వార్తలు వచ్చాయి. సో అలా సజ్జల నిజంగానే ఈరోజు తన అనుభవం లేదంటే జర్నలిస్ట్గా చాలా సీనియర్ నేత, ఆయన చాలా అనుభవం ఉంది. అలాంటి అంత అనుభవం ఉన్న నేత కూడా ఈరోజు అనుభవ రాహిత్యంతో మాట్లాడిన మాటలు జగన్మోహన్ రెడ్డి మెడకు చుట్టుకున్నాయి. ఇక వైరాజ్ ఈరోజు బొత్స విషయానికి వచ్చినట్లయితే ఒక సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఆయనకి విజయనగరం జిల్లాలో. జగన్మోహన్ రెడ్డి దగ్గర జగన్మోహన్ రెడ్డిని బొత్సాని తీసుకెళ్లి విజయనగరంలో పక్కపక్కనే నుంచోబెడితే బొత్సాకే ఎక్కువ మార్కులు పడతాయి. అక్కడ అంత శాంటిటీ ఉంటుంది ఆయనకి, లోకల్గా అంతమంది అధిక అనుచరులు ఉన్నారు ఆయనకి, అంత మంచి ఫాలోయర్స్ ఉన్నారు, అంత సాలిడ్ హిస్టరీ ఉంది పొలిటికల్గా ఆయనకి, ఆయన ఫ్యామిలీకి. కాంగ్రెస్లో సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉంది. మంత్రి దగ్గర నుంచి పీసీసీ చీఫ్ దాకా, ఎంపీ దాకా ఆయన పనిచేశారు. వాళ్ళ వైఫ్ ఎంపీగా పనిచేశారు. వాళ్ళ తమ్ముడు అప్పల నర్సయ్య కూడా అయితే ఆయన ఎమ్మెల్యేగా కూడా పనిచేయడం జరిగింది. ఇలా మనం చూసినట్లయితే తన మేనల్లుడు మధ్య శ్రీనివాస్ కూడా కాంగ్రెస్తోనే ఆయన అప్లిఫ్ట్ కావడం జరిగింది. ఇలా ఎక్కడ ఉన్నా తన ఫ్యామిలీకి టికెట్లు ఇప్పించుకోవడంలో, తన అనుచరుల్ని పైకి తీసుకురావడంలో బొత్స ముందుంటారు. అందుకే ఆయనకు అంత సాలిడ్ ఇమేజ్ ఉంది. పద్నాలుగు ఎన్నికల్లో ఆయన పద్నాలుగు ఎన్నికల కంటే ముందు పీసీసీ చీఫ్గా కూడా పనిచేశారు. ఒక దశలో కిరణ్ కుమార్ రెడ్డి రిజైన్ చేస్తే ఈయనకే ముఖ్యమంత్రి వస్తుందని ప్రచారం కూడా జరిగింది. ఆ రేస్లో కూడా ఉన్నారు ఆయన. ఒక వోక్స్ వ్యాగన్ విషయంలో ఆయన మీద విమర్శలు తప్ప పెద్దగా బొత్స మీద అవినీతి విమర్శలు అయితే లేవు.
అక్కడి నుంచి మనం తీసుకొచ్చినట్లయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన కాంగ్రెస్ పోటీ చేసి ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత తాను రెండు మెట్లు తగ్గి జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేరుతున్నానంటూ ఒక బాంబు పేల్చి జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేరారు. తర్వాత ఆయన్ని పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి ఉపయోగించుకున్నారు. సో పంతొమ్మిదిలో గెలిచారు ఆయన చీపురుపల్లి నుంచి. గెలిచిన తర్వాత వాళ్ళ తమ్ముడు కూడా గెలిచారు. వాళ్ళ మేనల్లుడికి కూడా పలు కీలక పదవులు వచ్చాయి. ఈరోజు భీమిలి ఇన్ఛార్జిగా ఉన్నారు ఆయన సమన్వయకర్తగా. సో అలా బొత్స సత్యనారాయణకి మంత్రి మంత్రి పదవి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఐదేళ్లు మంత్రిగా ఉన్నారు. ఇక మొన్నటి ఎన్నికల్లో తన ఆరోగ్య కారణాల దృష్ట్యా తన కొడుకు సందీప్ని పోటీకి దించాలనుకున్న జగన్మోహన్ రెడ్డి మాత్రం బొత్స వైపే మొగ్గు చూపారు. సో అందుకే జగన్మోహన్ రెడ్డి బొత్సకి టికెట్ ఇచ్చి ఆయన ఓడిపోవడం జరిగింది. చీపురుపల్లి నుంచి కళా వెంకట్రావు గెలిచారు ఈరోజు టీడీపీ వైపు. తన వైఫ్కి జగన్మోహన్ రెడ్డి వైజాగ్ టికెట్ ఇవ్వడం జరిగింది. వద్దని బొత్స ఎంత వారించినా జగన్మోహన్ రెడ్డి ఆమెను వైజాగ్ పంపించే ప్రయత్నం చేస్తే ఆవిడ ఓడిపోయారు శ్రీభరత్ చేతిలో. ఇక ఈ రోజును చూస్తే బొత్స సత్యనారాయణ నేతను తీసుకోవడానికి అన్ని పార్టీలు సిద్ధంగా ఉన్నాయి. గతంలో ఆయనకి పవన్ కళ్యాణ్తోనూ ప్రజారాజ్యంతోనూ చిరంజీవితోనూ సత్సంబంధాలు కూడా ఉన్నాయి. అందుకే ఆయన జనసేనలోకి వెళ్తారన్న ప్రచారం జరుగుతూ ఉన్న సమయంలో హఠాత్తుగా ఆయనకి ఎమ్మెల్సీ, పార్టీ ఖాతాలో వచ్చిన ఏకైక ఎమ్మెల్సీని బొత్స సత్యనారాయణకి ఇచ్చారు. అంతేకాదు ఈరోజు వైఎస్ఆర్సీపీ తరఫున కౌన్సిల్లో ప్రతిపక్ష నేతగా ఉన్నారు ఆయన. నిజానికి చూస్తే సభానాయకుడి కన్నా ఎక్కువ హోదా అది. సో అలా ప్రతిపక్ష నేతగా ఉన్న ప్రతిపక్ష ఏదైతే అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా వస్తే ఆయన కన్నా ఎక్కువ హోదా మామూలు ప్రోటోకాల్ ప్రకారం చూసిన. సో అలా ఎల్పీ నేతగా ఉండి ఈరోజు శాసనసభ పక్ష నేతగా ఉండి తన వాయిస్ వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. గట్టిగా మనం మాట్లాడాలంటే ఈరోజు వైఎస్ఆర్సీపీకి ఏకైక దిక్కయ్యారు ఆయన చట్టసభల్లో బొత్స సత్యనారాయణ. తన సీరియా సీనియారిటీ ఏంటనేది ఈరోజు ప్రూవ్ అవుతోంది. అయితే ఈ క్రమంలోనే కొన్ని విషయాల్లో జగన్మోహన్ రెడ్డి బొత్స ఎలాగైతే పార్టీ వాయిస్ వినిపిస్తా ఉన్నారో at the same time Jaganmohan Reddy నిర్ణయాలను ఆయన తప్పుపట్టే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. అక్కడ లోకేష్ తన తల్లిని అవమానించిన సందర్భాన్ని గుర్తు చేస్తే, ఎస్ ఆ రోజు జరిగిన తప్పే, జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుకు నేను క్షమాపణ చెప్తున్నా అని చెప్పి తన సీనియారిటీని కూడా పక్కన పెట్టి ఆయన క్షమాపణ అడగడం జరిగింది. సో అలా బొత్స సత్యనారాయణ అంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు దాకా ఈ విషయంలో ఎక్కడ అందరి మీద కేసులు పడ్డా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా రిగ్రెట్ కాల. అలాంటిది బొత్స సత్యనారాయణ ఈ విషయంలో రిగ్రెట్ తెలపడం అనేది ఆయన గౌరవాన్ని పెంచింది కౌన్సిల్ వేదికగా. ఆయన సీనియారిటీ ఏంటో అనేది అక్కడ తెలిసి వచ్చింది చాలా మందికి. అక్కడి నుంచి మనం చూస్తే జిఎస్టీకి సంబంధించి తీర్మానం విషయంలో కూడా ముందు మద్దతు ఇస్తామంటాం, తర్వాత వద్దంటాం, మళ్ళీ మద్దతు ఇవ్వడం, జగన్మోహన్ నిర్ణయాన్ని వ్యతిరేకించడం. సో ఈ టోటల్ ఎపిసోడ్లో బొత్స కూడా కొంత కన్ఫ్యూజన్కి గురయ్యారు. సో ఏ నిర్ణయాన్ని అటు లోకేష్ లాంటి వాళ్ళు తెర మీద తీసుకొచ్చినా బొత్స లాంటి వాళ్ళు దాన్ని సానుకూలంగా ఆయన ఆహ్వానిస్తూ ఉన్నారు. సో ఈ క్రమంలోనే కౌన్సిల్ వేదికగా బొత్స మాట్లాడుతున్న మాటలు అసలు జగన్మోహన్ రెడ్డి ఇరికిస్తున్నాయా, జగన్మోహన్ రెడ్డి సేవ్ చేస్తున్నాయా అన్న కన్ఫ్యూజన్ కూడా చాలా మందికి ఉంది. సో ఓవరాల్గా మనం చూసినట్లయితే వీళ్ళు తీసుకున్న నిర్ణయాల్లో జగన్మోహన్ రెడ్డి తప్పులను ఎత్తి చూపుతున్నట్టుగా స్పష్టంగా మనకు అర్థమవుతోంది. అటు అమరావతి దగ్గర నుంచి ఇటు భువనేశ్వర్ని కామెంట్స్ విషయం దాకా అటు సజ్జలా కానీ ఇటు బొత్స లాంటి వాళ్ళు కానీ వ్యవహరిస్తున్న విధానం మాత్రం జగన్మోహన్ రెడ్డిని ఈరోజు డిఫెన్స్లో పడేస్తూ ఉంది. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి ఈ తప్పుల్ని ఎలా సర్దిద్దుకునే ప్రయత్నం చేస్తారు, నిజంగా అసలు ఏ యాంగిల్లో తన పార్టీ లీడర్స్ నడిపిస్తున్నారు అనేది పూర్తి స్థాయిలో ఆయన కన్నా క్లారిటీ ఉండాల్సిన అవసరం ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.